Hi bro, మీ పేరు?
hi అన్న, అఖిల్.
సో ఇప్పుడు సుకుమార్కి నన్ను allu arjunకి ఒక ఇష్యూ జరుగుతుంది. సో allu arjun గడ్డం తీసేశాడని చెప్పి, సుకుమార్ మీద కోపంతో ట్రిప్కి వెళ్ళాడని చెప్పి ఇట్లా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అన్న అది ఫేక్ న్యూస్ అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే, ఎందుకంటే షుగర్ ఆల్మోస్ట్ allu arjun పార్ట్ అయిపోయిందని చెప్తున్నారు. అయ్యా గడ్డం ఉంటే ఏంది, లేకపోతే ఏంది, దాంట్లో వచ్చేది ఏం లేదు. సరే నెక్స్ట్ పార్ట్ గడ్డం తీస్తూ చేయొచ్చు కదా, నెక్స్ట్ సినిమా కూడా ఉన్నాయి, దానికోసమైనా తీసేసి ఉండొచ్చు కదా. సినిమా రిలీజ్ టైం ఉన్నది, దానికోసమైనా అనుకోవచ్చు కదా. ఎందుకు కాంట్రవర్సీ? వాళ్ళు ఇద్దరు best friends. First of all అనడానికి లేదు అక్కడ ఛాన్స్.
ఇంకోటి ఏంటంటే
ఇప్పుడు సోషల్ మీడియా ఎట్లుందంటే ఇప్పుడు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి చెప్పడంలో ఫస్ట్ సోషల్ మీడియా ముందుకు వస్తుంది అట్లా.
ఆల్రెడీ ఇప్పుడు ఆగస్ట్ నుంచి డిసెంబర్కి పోస్ట్ పోన్ అయింది. మరి డిసెంబర్లో ఈసారన్నా గేమ్ చేంజర్ ఇది పోటీ పడుతుందా, లేకపోతే మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అన్న first of all Game Changer December రావట్లేదు.
మొన్న అప్డేట్ ఇచ్చింది కదా దిల్ రాజు.
దిల్ రాజు నేను చూడలేదన్న. నాకైతే ఇప్పుడు ఏముంది అంటే ఆగస్టు అన్నారు, ఆగస్ట్ 15 అన్నారు, పోస్ట్ పోన్ చేసిర్రు ఏదో కారణాల వల్ల.
పుష్ప.
డిసెంబర్లో వస్తా అన్నారు. డిసెంబర్లో మాత్రం పక్కా రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి హిట్ ఆగుతాను, మంచిగానే వస్తుంది కలెక్షన్.
అంటే ఇప్పుడు ఇది పోస్ట్ పోన్ అవడానికి మెయిన్ రీజన్ ఏమంటారు? షూటింగ్ పార్ట్ అవ్వకపోవడం, లేకపోతే మొన్న వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడం వల్ల ఇట్లా?
అన్న ఎప్పుడైనా కానీ ఒకటి మీద బురద జల్లడం ఎక్కువ. ఫ్యామిలీ ఫ్యామిలీ ఎప్పుడైనా ఎప్పటికైనా ఒకటే ఉంటుంది. వాళ్ళు చూసే విధానంలో తప్పు ఉంటుంది. బయట సోషల్ మీడియా చెప్పినా అన్న ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాసుకుంటూ పోతుంది అట్లా. దానికి ఇంపాక్ట్ ఏం పడదు అన్న సినిమా మీద.
సో ఇప్పుడు
మంచిగా ఉంటే ఏ సినిమా అయినా ఆదరిస్తారు, మంచిగా లేకపోతే ఏ సినిమా అయినా ఫ్లాప్ అవుతుంది.
Pushpa 2లో సాంగ్స్ అవి ఎలా అనిపించినాయి?
అన్న రెండు సాంగ్స్ వచ్చినాయి, రెండు సాంగ్స్ మిలియన్ వ్యూస్లో తీసుకుపోతున్నాయి, బాగుంది రెండు సాంగ్ బాగుంది.
సో pushpa హిట్ అయింది కదా, సో ఆ రేంజ్ లో ఇది హిట్ అవుతుంది అంటారా?
పుష్ప అంటే పుష్ప కూడా ఫస్ట్ తీసుకోలేకపోయారు ఫ్యాన్స్. తర్వాత చూడగా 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 దాని మంచిగా అనిపించి యాక్టింగ్ కానీ, allu arjun యాక్టింగ్ కానీ, సుకుమార్ డైరెక్షన్ కానీ బాగా అనిపించి మంచిగా హిట్ చేశారు. ఇది కూడా నాకు తెలిసి 1000 కోట్లు వస్తాయి అనుకున్నాను నేనైతే.
సో allu arjun లుక్స్ ఎలా ఉన్నాయి?
లుక్స్ అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్న. ఫస్ట్ ఈ ఏల్కి కలర్ కానీ, బియర్డ్ స్టైల్ కానీ, అమ్మవారి గెటప్ కానీ, ఈ చూడ్డానికి కూడా యాక్ట్ కట్టుకున్నాం.
ఓవరాల్ పుష్పలో ఒక హూక్ స్టెప్స్ బాగా ఫేమస్ అయినాయి కదా, సో ఆ హూక్ స్టెప్స్ ఎలా అనిపిస్తున్నాయి?
అవి డాన్సర్లకు వాళ్ళకి రీల్స్ తీసుకునేటోళ్ళకి బాగా మంచిగా ఉన్నాయి అన్న.
సో ఈసారి pushpa 2 తగ్గేదేలే అంటారా?
తగ్గేది లేదన్న, తగ్గేదేలే అయ్యా అన్న.
ఒకసారి యాక్షన్ చేసి చెప్పండి. Thank you bro, thank you so much. Hi bro, మీ పేరు?
అవినాష్.
సో ఇప్పుడు pushpa 2 డిసెంబర్లో రాబోతుంది, ఎలా అనిపిస్తుంది?
డిసెంబర్ అంటే ఇప్పుడు సినిమా ఇప్పుడు ఆగస్ట్ 15 రావాల్సింది కదా, అది కొన్ని ప్రీ ప్రొడక్షన్ వల్ల అయిపోయింది కదా. కొద్దిగా ఫ్యాన్స్ అంటే నేను allu arjun ఫ్యాన్, కొద్దిగా బాగా చాలా కొద్దిగా బాగా అనిపించింది. కానీ ఎట్టకేలకు మళ్ళీ డిసెంబర్ అంటే మళ్ళీ అప్పుడు 2021 డిసెంబర్, మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ కాబట్టి కొంచెం సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది. దానివల్ల మనకు కూడా కొద్దిగా ప్రాబ్లం లేదనిపించింది. కాదు ఇంకా అంటే సుకుమార్ ఇంకా గట్టిగా ప్లాన్ చేస్తాం అనిపిస్తుంది మాకు కూడా. దానికోసం మేము కూడా ఆ సుకుమార్ మార్క్, allu arjun మార్క్ కూడా మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం చూస్తున్నాం.
ఆల్రెడీ సుకుమార్కి నేను allu arjunకి ఏదో వార్ జరుగుతుంది, గడ్డం తీసేశాడని చెప్పి జరుగుతుంది.
ఇప్పుడు మనకి ఆల్రెడీ సాంగ్ ఉంది కదా, నువ్వు గడ్డం మన గడ్డం దద్దరిల్లితే దేశం దద్దరిల్లింది అని ఒకసారి మనకు ఉంటుంది కదా, అదే విధంగా ఇది కూడా అంతే ఒకటి. అండ్ జస్ట్ ఒక గడ్డం మామూలుగా ట్రిమ్ చేస్తేనే దేశం మొత్తం దద్దరిల్లిపోయింది ఆల్రెడీ. దాని గురించి వచ్చిన పుకార్లు అంతే, దాని గురించి మనం నమ్మాల్సిన అవసరం లేదు, అంత ఫేక్ న్యూస్ అదంతా. ఆల్రెడీ మనం మన బన్నీవాసు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, అది కూడా ఫేక్ అని చెప్పేశారు.
అవును,
వాళ్ళకి ఆ సుకుమార్ మా allu arjun బాండ్ మనకి ఎప్పటి నుంచి తెలుసు, ఆర్య సినిమా కాంచి ఉంది అది. వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఒకసారి మన పుష్ప సినిమా అయిపోయిన తర్వాత కూడా ఒకసారి ఇంటర్వ్యూలో allu arjun కూడా సుకుమార్ గురించి చెప్పుకుంటే ఏడ్చిండు బాగా. అది అంటే పట్టించుకుంటే ఇవన్నీ పెద్ద కాంట్రవర్సీ అంతా.
ఆల్రెడీ సెట్స్ లో కూడా చాలా సార్లు అదే allu arjun మీద సుకుమార్ అరిచాడు బాగా, దానివల్ల హట్ అయ్యాడని చెప్పాను.
అది ఏం లేదు, అది అట్లా అన్ని రూమర్స్. ఇప్పుడు allu arjun మొన్న పాలిటిషియన్, మన పాలిటిక్స్ విషయం పోయింది కదా, అప్పటి నుంచి allu arjun మీద చాలా నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది. దాని విధంగా కూడా చాలా మంది కూడా కొంతమంది గ్రూప్స్ క్రియేట్ అయ్యి దానివల్ల allu arjun ఏదో దింపాలని చూస్తున్నారు, కానీ అది ఏమాత్రం కాదు. ఇంతవరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఒక్కరు కూడా నేషనల్ అవార్డు కొట్టలేదు. ఒక మన ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలు, ఒక 62 సంవత్సరాలు ఫస్ట్ కొట్టిన హీరో ఒక allu arjun ఒకడే. ఇంత చాలా మంది యాక్టర్స్ ఉన్నారు కానీ ఎవరికి రాని కాబట్టి మొన్న మన allu arjunకి వచ్చింది. అది మనకు చాలా గౌరవదగ్గ విషయం అది. కానీ ఎంతమంది ఏం చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ అది జరగని పని అది. allu arjun ఎప్పుడైనా మనకి నెంబర్ 1 ఉంటుంది ఎప్పటికైనా.
సో ఇప్పుడు ఆగస్ట్ నుంచి డిసెంబర్ కి వెళ్ళడానికి రీజన్ వైసీపీకి సపోర్ట్ చేశాడని చెప్పి ఒక టాక్ నడుస్తుంది.
అదే అది కూడా వాస్తవం, అది అన్నారు కరెక్టే, కానీ అది మాత్రం కరెక్ట్ కాదు బ్రో. అది వాస్తవం కాదు. అది సుకుమార్ అనుకో చాలా మంది అన్నారు అంటే ఇటు వైసీపీకి వెళ్ళి పవన్ అంటే మనకు ఆ విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా ఇంత ముందు సపోర్ట్ మన ట్విట్టర్లో పెట్టాడు ఒక ట్వీట్. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ మాట ఇచ్చిన విధంగా ఫ్రెండ్ కోసం వెళ్ళాడు తప్ప ఆయన రాజకీయ పరంగా కానీ వేరే పరంగానే విషయాలు ఏదో ఏం లేదు. అది మనం బయట చేరు కొంతమంది ఏదో బ్యాచ్ లా క్రియేట్ అట్లా చేయడం తప్ప దాంట్లో ఏం లేదండి, దాంట్లో కాంట్రవర్సీ అవసరం లేదు దాని గురించి చెప్పాలంటే.
allu arjun ని ఆల్రెడీ ట్విట్టర్ లో చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ ట్రోల్ చేస్తున్నారు, దానిపై మీరేమంటారు?
ఇక పిల్లలు అంటే అది కామన్, ఇప్పుడున్న జనరేషన్ అంటే మొత్తం వేరే ఉంది అంతా. అది పిల్లలు ఏది చూసినా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. అది పిల్లలు ఇదని కాదు ఇంకా వేరే విషయాలు అంటే చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు.
ఆరెంజ్ కేజీ కూడా.
దానివల్ల మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంత కాంట్రవర్సీ అంతా అన్ని మనం చూసి చూసినట్టు వదిలేయాలి. చాలా మంది ఇప్పుడు మనిషిని ఎంతమంది తొక్కితే అంత పైకి లేస్తారు ఎప్పుడైనా. అప్పుడు మనకి ఫ్యూచర్లో కూడా ఇంతమంది పవర్ స్టార్ గురించి చెప్పాలని ఒక మాట అన్నాడు. అప్పుడు allu arjun తొక్కారు. మన డీజే అయితే ఏంది, నా పేరు సూర్య సినిమాలో చాలా పొలపడి ఒక 1 year gap తీసుకున్నాడు. అలా ఎక్కినప్పుడు రికార్డు బాగా కొట్టాడు అమ్మటే, నాన్ బాహుబలి రికార్డు కొట్టాడు. అది మనిషిని మనం ఎంత తొక్కితే ఆ మనిషి కూడా అంత లేతానమాట. ఇప్పుడు అదే చెప్తున్నాను నేను కూడా. ఇప్పుడు చాలా మంది allu arjun కూడా చాలా మంది చాలా రకాలుగా అంటున్నారు, కానీ pushpa 2తో allu arjun ఒక రికార్డు బ్రేక్ చేస్తాడు. ఇందులో నాంత్రికల్ రైట్స్ కూడా 2 మనకి చూసినా కూడా మొన్న ఇందులో మస్తు ఫాలోయింగ్ పెరిగిపోయింది allu arjun. మనకి ఎక్కడ ప్రాబ్లం లేదు, కానీ allu arjun నెంబర్ 1 పొజిషన్లో ఎప్పటికైనా ఉంటుంది ఖచ్చితంగా.
పుష్ప 2లో సాంగ్స్ రిలీజ్ అయినాయి, ఎలా అనిపిస్తుంది?
ఇక సాంగ్స్ చెప్పదు అసలు. ఆల్రెడీ మనం చూస్తున్న యూట్యూబ్ మొత్తం షేక్ అవుతుంది దానివల్ల. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మనం చూస్తే డేవిడ్ వార్నర్ అయితే క్రికెట్ ఆల్రెడీ కూడా అందరూ హుక్ స్టెప్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, అంతా వెళ్ళిపోతూనే ఉంది. అది మనం చెప్పాల్సిన అవసరం మనకన్నా వాళ్ళే ఇంకా ప్రభావ చేస్తున్నారు ఇంకా అదే.
సో పుష్ప 2లో లుక్స్ ఎలా ఉన్నాయి allu arjun?
Pushpa 2 లుక్స్ అంటే ఇంకా చెప్పాలి, ఆల్రెడీ మనం చూసినా మొన్న వచ్చిన టీజర్ ఆల్రెడీ మనం మన గంగమ్మ జాతర ఆ ఒక్క టీజర్ తోనే మొత్తం మన సుకుమార్ ఏంటో చూపించాడు అన్నమాట. మళ్ళీ వేర్ is పుష్ప అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాడు, దానివల్ల ఇంకా క్రేజ్ పెంచాడు. అట్లా అట్లా మనకు ఒకటి ఒకటి పెంచుకుంటూ పోతున్నాడు. చాలా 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 వరకు సుకుమార్ మార్కెట్ చాలా కనబడుతుంది. సుకుమార్ అయితే గట్టిగా ప్లాన్ చేసారని మేము అనుకుంటున్నాం.
ఫహద్ ఫాజిల్ది ఈసారి ఎక్కువ ఉండబోతుంది ఆయన క్యారెక్టర్ అని చెప్పాను.
అవునండి సార్, ఖచ్చితంగా అదే అన్నాడు. ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ సార్ ఖచ్చితంగా గట్టిగా ఉంటుంది, ఇద్దరి మధ్యలో పోటీ కూడా గట్టిగా ఉంటుందని మేము అనుకుంటాం.
సో ఓవరాల్ గా ఎన్ని కోట్లు వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే 800 7,000 మధ్యలో ఎక్స్పెక్ట్ చేస్తున్నా బ్రో.
ఈసారి పుష్ప తగ్గేదిలే అంటారు.
పుష్ప తగ్గేదే.